సెక్రటరియట్ రియల్ సిమ్, రియల్ యాక్షన్ మనం అవపడతాము, సెక్రటరియట్ అవపడతాం. సెక్రటరియట్లో ఇక్కడ మనము ప్రజాభవన్కి వెళ్ళి వస్తప్పుడు ఇక్కడ సెక్రటరియట్ చూడండి, ప్రజాభవన్లో అర్జీలు ఇచ్చొచ్చాము. ఆటో డిమాండ్స్ కానీ, అలాగే వైశ్య కార్పొరేషన్ గురించి కానీ, గోమాత గురించి కానీ, అలాగే బస్సు గురించి కానీ, మన నిరుద్యోగుల డిమాండ్స్, అనేక డిమాండ్స్, ఒక 10 డిమాండ్స్ ఈరోజు మనము ప్రజాభవన్ ప్రజావాణిలో వినిపించడం జరిగింది. అక్కడ ఇంకా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ప్రణాళిక బోర్డు చైర్మన్ అయిన వనపర్తి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు చెన్నారెడ్డి గారు, చిన్నారెడ్డి గారు అంటారు, చిన్నారెడ్డి గారితో కాసేపు ముచ్చటించడం జరిగింది. రైతన్నలకు 20 ఎకరాల ఉన్నవారికి భరోసా, భూ భరోసా, అదే పథకం, భూబంధు పథకం ఇవ్వాలని, రైతు పథకం ఇవ్వాలని కోరినాము. అలాగే ఆటో అన్నలకు కూడా నెలకు 12,000 రూపాయలు అది అకౌంట్లో వేయాలని చెప్పాము. ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు పెట్టినందుకు వీళ్ళకు జీవనాధారం కోల్పోయారు. కనీసము 12,000 నెలకు వచ్చినట్టయితే ఎంతో కొంత ఆసరా ఉంటుందని. అలాగే మనము గోమాతను జాతీయ ప్రాణిగా గుర్తించాలని, అసెంబ్లీలో ఒక తీర్మానం చేయాలని, ఆ తీర్మానాన్ని కేంద్రానికి పంపాలని, అలాగే వైశ్య కార్పొరేషన్ ఇచ్చారు సంగతి సరే సరే, 1000 కోట్లతోని వైశ్య కార్పొరేషన్ నిధులు ఏర్పడి శాశ్వత బిల్డింగ్ కట్టాలని, అంతకంటే మొదలు వైశ్య కమిషన్ దాన్ని ఏర్పాటు చేయాలని మనము దాదాపు ఒక 12 అర్జీలు ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానమైనది ఆటో వాళ్ళ డిమాండ్స్, నిరుద్యోగుల డిమాండ్స్, బస్సు యొక్క ప్రయాణం, ఒక బస్సు కావాలని, ఒక ఊరికి బస్సు కావాలని కోరటం, నిర్మట గ్రామానికి బస్సు రేపు సోమవారంకి వెళ్ళి బస్సు వచ్చే ఏర్పాటు చేస్తున్నందుకు ప్రత్యేక గవర్నమెంట్కి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ప్రజాభవన్కి వచ్చేవారికి 5 రూపాయలకే భోజనం పెడుతున్నందుకు, మంచినీరు కూడా అందజేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఏదో 3 విడతలు, 6 విడతలు 15 ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేస్తున్నందుకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న ప్రముఖ తెలంగాణ రచయిత, DD9 TV news అధినేత. జై తెలంగాణ, జై జై తెలంగాణ.